స్వాతంత్ర హక్కు, మత స్వేచ్ఛ హక్కు, తమ విశ్వాసాన్ని గౌరవించుకునే హక్కులను హరించి ముస్లిం మహిళా డాక్టర్ మనోభావాలను దెబ్బతీసేలా, తమ పరువుకు భంగం కలిగించేలా ప్రవర్తించిన బీహార్ రాష్ట్ర ముఖ్యమంత్రి నితీష్ కుమార్పై చర్యలు తీసుకోవాలని karimnagar రెండో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు మహమ్మద్ అఖిల్ పాషా డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాజ్యాధికార పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా కొనసాగుతున్నాను. గత కొన్ని రోజుల క్రితం ముస్లిం మహిళపై జరిగిన అవమాన ఘటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిందన్నారు. డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున బీహార్ రాష్ట్ర పాట్నా పట్టణంలో బీహార్ ప్రభుత్వం పన్నెండు వందల ఎనభై మూడు మంది ఆయుష్, ఆయుర్వేది, హోమియోపతి, యునాని నూతన డాక్టర్లకు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నితీష్ కుమార్ చేతుల మీదుగా నియామక పత్రాల పంపిణీ కార్యక్రమం నిర్వహించిందన్నారు. భారత రాజ్యాంగం ఆర్టికల్ పంతొమ్మిది ఒకటి ఏ, ఆర్టికల్ ఇరవై ఒకటి, ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారంగా ఒక వ్యక్తి స్వాతంత్ర హక్కు, మత స్వేచ్ఛ హక్కు, తమ విశ్వాసాన్ని గౌరవించుకునే హక్కులను ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి హరించి ఒక ఉన్నత చదువు చదువుకొని దేశానికి వైద్య రంగంలో సేవ చేయాలని అన్నారు. ముస్లిం డాక్టర్ నుస్రత్ పర్వీన్ అనే మహిళ మనోభావాలను దెబ్బతీసేలా, తమ పరువుకు భంగం కలిగించేలా యావత్ దేశ ముస్లిం మైనార్టీల మతపరమైన ఆచారాలను హేళన చేస్తూ అనగదొక్కే విధంగా ప్రవర్తించిన బీహార్ రాష్ట్ర ముఖ్యమంత్రి నితీష్ కుమార్పై కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
karimnagar జిల్లాలో పోలీసులకు, ఇక్కడున్న పోలీస్ డిపార్ట్మెంట్కి మరి తెలంగాణ రాజ్యాధికార పార్టీ మైనార్టీ విభాగం తరఫున ఈరోజు బీహార్ సీఎం పైన ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. సంఘటన ఏదైతుందో మరి బీహార్లో మరి ఆయుర్వేదిక్ యునానికి సంబంధించిన డాక్టర్లు పన్నెండు వందల ముప్పై ఎనిమిది మంది డాక్టర్లు మరి వీళ్లకు నియామక పత్రం అందజేసే కార్యక్రమము ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసిరు అక్కడున్న నితీష్ కుమార్. అదేవిధంగా ఆ కార్యక్రమంలో మైనార్టీ సోదరులు ముస్లిం మహిళ ఎవరైతే ఉన్నారో నుస్రత్ పర్వీన్ అనే వ్యక్తి, సో ఆమెకు నియామక పత్రం అందజేసే కార్యక్రమంలో సో ఆమెకు నియా నియామక పత్రం అందజేసే సమయంలో సో అప్పుడు హిజాబ్ అనేది మరి నితీష్ కుమార్ గారు తనకున్న హిజాబ్ను తొలగించడం చాలా సిగ్గుచేటు అని చెప్పేసి తెలియజేస్తూ, ఇది యావత్ ముస్లిం మైనార్టీ సమాజానికి చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి నేను మరొకసారి తెలియజేస్తూ, బీహార్ సీఎం ముఖ్యమంత్రి గారు మరి ఆర్టికల్ భారత రాజ్యాంగం చెప్తున్న విషయంగా మరి భారత రాజ్యాంగం ఏదైతే ఏదైతే చెప్తుందో ఆర్టికల్ ట్వంటీ వన్ కానీ, ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ కానీ, అదేవిధంగా article nineteen clause A one కానీ ఏదైతే చెప్తా ఉన్నదో మరి ఒక వ్యక్తి బతకాలంటే భారతదేశంలో భారత్ భావి భారత పౌరుడై స్వేచ్ఛ అనేది ఉంటుంది.
तेलंगाना राज्य अधिकारी पार्टी से मैं टाउन प्रेसिडेंट हूँ। आज ये नीतीश कुमार के तरफ से जो है ना एक कंप्लेंट हम लोग पुलिस स्टेशन में दिया गया है एसीपी एसीपी साहब को। तो लिहाजा जो है ना ये नीतीश कुमार जो लड़की के साथ जो गलत करा, तो उसके लिए जो है ना आज ये हम लोग कंप्लेंट करें, ये गलत है। और मैं पूरे आवाम से आवाम से बोल रहा हूँ कि इसका जो है ना जल्द से जल्द इसका आगाज़ कुछ ना कुछ आवाज़ उठाओ मुसलमानों। और जो भी है हमारे जो पार्टी के ए, हमारे मल्लाना है, उनको भी हम लोग ये बोल रहे हैं कि इसके लिए कुछ ना कुछ आप फैसला करना बोल के।